Hi friends, welcome back to colours of rainbow. ముందుగా ఈరోజు అందరికీ శ్రావణ మాస మూడో శుక్రవార శుభాకాంక్షలు. అలానే ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా రవ్వ కేసరి కాబోలీ శనగలతో శనగల తాలింపు తయారు చేసుకుందాం. ముందుగా రవ్వ కేసరిని తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని పావు కప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకుని జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసిన తర్వాత తీసి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో రవ్వను కూడా ఒక కప్పు యాడ్ చేసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యే టైంలో మనం కాస్త కుంకుమ పువ్వు అలాగే ఫుడ్ కలర్ యాడ్ చేసుకుని నీళ్లు పోసుకుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ యాడ్ చేసుకుని ఆ రవ్వని వాటర్లో ఉడకనివ్వాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు యాలకి పొడిని యాడ్ చేసుకుని కాసేపు ఉడకనిచ్చి వాటర్ అంతా కూడా ఆవిరైపోయిన తర్వాత 1.5 కప్పు షుగర్ని యాడ్ చేసుకుని అది పాకం వచ్చే వరకు కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుని మరొకసారి తిప్పి ఉడికించుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి మరి కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఒక 3 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసి కాసేపు ఉడకనిచ్చి బాగా దగ్గర పడినాక కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శనగలు చూద్దాం. ఒక 4-5 గంటలు నానబెట్టుకున్న శనగల్ని బాగా కడిగి వాటర్ని డ్రైన్ చేసుకుని ఇలా కుక్కర్ గిన్నెలో వేసుకుని 1కి 2 కప్పు నీళ్లు పోసి శనగల్ని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి వాటిని వాటర్ని డ్రైన్ చేసుకుని తాలింపుని సిద్ధం చేసుకుందాం. ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసి పచ్చిశనగపప్పు అలానే సాయమినపప్పు వేసి కాసేపు ఫ్రై అయిన తర్వాత ఇంగువను యాడ్ చేసి మరి కాసేపు ఫ్రై చేసుకుని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఒక స్పూన్ వరకు ఆవాలను కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే కరివేపాకు పసుపు కూడా యాడ్ చేసి తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుని మరి కాసేపు ఫ్రై చేసుకున్నాక శనగలను యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరి కాస్త సాల్ట్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి నైవేద్యం గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి శనగల్ని. ఇలాగే అమ్మవారికి మూడో శుక్రవారం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ ముగించుకుని మరొకసారి అందరికీ శ్రావణ మాస మూడో శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.